రేపే శనివారము పౌర్ణమి తరువాత వస్తున్నటువంటి రోజు కాబట్టి ఈ శనివారం రోజు తులసి chettu మొదట్లో ఇది ఒక్కటి పొయ్యండి. మీకు ఉండే కష్టాలు, ఆర్థిక సమస్య, దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమైనటువంటి రోజు. కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతికల రోజు. అంతేకాదు, స్వామివారికి శనివారం రోజే కళ్యాణం జరిగింది అని, శనివారం రోజే తిరుపతిలో స్వామివారిని ప్రతిష్టాపించారు అని ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. కాబట్టి స్వామివారిని శనివారం కొలిస్తే, స్వామివారిని శనివారం కొలిచిన వారికి ఎప్పుడూ కూడా ఆపద అనేది వాటిల్లదు అని, శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు అనేవి ఉండవు అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, శనివారం పూజించిన భక్తుల యొక్క కోరిక నెరవేరుతుంది అని, కోట్ల అప్పు ఉన్నా సరే ఖచ్చితంగా అప్పు నుండి బయటపడగలుగుతారు అని శాస్త్రం చెబుతుంది. మరి రేపు పౌర్ణమి తరువాత వస్తున్నటువంటి శనివారం రోజు తప్పకుండా తులసి మొక్క మొదట్లో ఇది పొయ్యండి. తులసి అనేది లక్ష్మీదేవి స్వరూపం. తులసి మొక్కలో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని నమ్ముతూ ఉంటాము. తులసి అనేది ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఉండాలి. ఎందుకంటే తులసి మొక్క ఎవరి ఇంటి ముందు అయితే ఉంటుందో ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు అని, ధనానికి లోటు ఉండదు అని, ముఖ్యంగా చెడు గాలి ఇంటి లోపలికి రాకుండా ఉంటుంది అని శాస్త్రం, వేద పండితులు చెబుతున్నారు. అంతేకాదు, దుష్టశక్తి అనేది ఇంటి లోపలికి రాకుండా ఉంటుంది. శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా తులసి చెట్టుకి ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంది. తులసిలో నుండి వచ్చే వాయువుని ప్రాణవాయువుగా పిలుస్తూ ఉంటారు. ఈ తులసి నుండి వచ్చే వాయువుని పీల్చుకోవడం వల్ల ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారు అని శాస్త్రమే కాకుండా సైన్స్ కూడా చెబుతుంది. అయితే తులసిని పూజించిన వారికి ఆర్థిక కష్టాలు ఉండవు అని, తులసిని నాటిన వారికి, తులసికి నీరుని పోసిన వారికి కూడా పాపం అనేది ఉండదు అని, తెలిసి తెలియక చేసిన తప్పులు కూడా వారి నుండి వీడిపోతాయి అని శాస్త్రం చెబుతుంది. అయితే ఈ ప్రపంచంలో ప్రతి మనిషి కూడా డబ్బు వెనకాలే పరిగెడుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రపంచం పూర్తిగా డబ్బుపైనే ఆధారపడి ఉంది. డబ్బు ఏ వ్యక్తి దగ్గర అయితే అధికంగా ఉంటుందో ఆ వ్యక్తికే సమాజంలో కీర్తి, ప్రతిష్ట, గౌరవం ఉంటుంది. డబ్బు లేని వ్యక్తులకి గౌరవం ఉండదు. సమాజంలో కీర్తి, ప్రతిష్ట, నలుగురిలో విలువ అనేది ఉండదు. అయితే డబ్బుని ప్రతి వ్యక్తి కూడా ఎంతో కష్టపడి సంపాదిస్తూ ఉంటారు. కానీ కొంతమంది చోటు డబ్బు అనేది నిలవదు. అలాంటి వారికి నరదృష్టి ఎక్కువగా ఉన్నట్టు అర్థం.
నరదృష్టి అనేది ఉంటే డబ్బు మన చేతిలో నిలవదు. అంతేకాదు, నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని తొలగించుకొని లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలి అంటే రేపు శనివారం రోజు తులసి మొక్క మొదట్లో ఇది తప్పనిసరి పొయ్యండి. అయితే అది ఏమిటో ఇప్పుడు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే మనం శనివారం రోజు ఇష్టదైవాన్ని లేదా కులదైవాన్ని లేదా మనకు మేలు జరుగుతుంది అని నమ్మే దైవాన్ని కొలుస్తూ ఉంటాం కదా. అలా ముందుగా ఇష్టదైవాన్ని లేదా కులదైవాన్ని ఇంట్లో పూజించాక, ఇంట్లో పూజ పూర్తయ్యాక ఈ పరిహారాన్ని సాయంత్రం 6 నుండి 7 లోపు కానీ లేదా ఉదయం 6 నుండి 7 లోపు కానీ చేసుకోవచ్చు. అయితే సాయంత్రం కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని భక్తి, శ్రద్ధ, నమ్మకంతో చేయండి. తప్పకుండా మంచి ఫలితాలనేవి కలుగుతాయి. అయితే పరిహారం కోసమని ఒక గాజు గ్లాసుని తీసుకోండి. గాజు గ్లాసు అయినా లేదా ఇతర ఏ గ్లాసులైనా తీసుకోవచ్చు. స్టీలు, రాగి, ఇత్తడి, వెండి, బంగారం వీటిలో ఏవైనా సరే తీసుకోవచ్చు. ఒక గ్లాసుని తీసుకొని అందులో కాచి చల్లార్చిన పాలు కానీ లేదా పచ్చి పాలను గాను ఏవైనా పర్వాలేదు, పాలను తీసుకోండి. మీ దగ్గర ఏ పాలు అందుబాటులో ఉంటే ఆ పాలను తీసుకోండి. అలానే అందులో ఒక హాఫ్ స్పూన్ అంటే సగం టీ స్పూన్ అంతా కుంకుమను ఆ పాలల్లో కలపండి. అలానే ఇలాచీ పౌడర్ అంటే యాలకుల పౌడర్ని కొంచెం పాలల్లో కలపండి. అర్థమైంది కదా? ఒక గాజు గ్లాసుని తీసుకొని లేదా ఏదైనా ఒక గ్లాసుని తీసుకొని అందులో యాలకుల పౌడరు, కుంకుమ, పాలు మూడు మిక్స్ చేయండి. ఆ మూడు కలిపినటువంటి పాలను తీసుకొని వచ్చి మీ తులసి కోట మొదట్లో పోయండి. అలా పోయటం వల్ల మీకు ఉండే ఆర్థిక కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఎందుకంటే పాలు లక్ష్మీదేవి స్వరూపం. పాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. విష్ణుమూర్తి కూడా పాల సముద్రంలోనే నివసిస్తారు. విష్ణుమూర్తికి కూడా పాలు అంటే చాలా ఇష్టం. ఇక తులసి కోట విష్ణుమూర్తి లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. కాబట్టి రేపు శనివారం రోజు పాలల్లో యాలకులు, అలానే కొంచెం కుంకుమ, యాలకులు లేకపోతే పొడిని లేదా పొడి లేకపోతే యాలకులు, ఈ రెండింటిలో ఏదైనా పర్వాలేదు. అలా పాలల్లో యాలకులు అలానే కొంచెం కుంకుమ ఇవన్నీ కలిపి మిక్స్ చేసి వాటిని తులసి కోట మొదట్లో పొయ్యండి. ఇలా పోసేటప్పుడు మీ యొక్క కోరికలు కానీ, మీకు ఏవైనా తీరని కష్టాలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఇంట్లో గొడవలు లేదా పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, ఎవరైనా మీకు అనుకూలంగా లేకపోవటం, ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. సమస్యల నుండి విముక్తిని పొందవచ్చు. అంతేకాదు, ఈ పరిహారం అంటే సహజంగా తులసి కోట వద్ద చేసే పరిహారాలకి ఫలితం అనేది చాలా తొందరగా వస్తుంది. అంతేకాదు, తులసి కోట దగ్గర చేసే పరిహారాలకి ఫలితం చాలా బాగా కనిపిస్తుంది. చాలా బాగా సిద్ధించి మీ సమస్యలు అనేవి తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. అనునిత్యం తులసి కోటను పూజించే వారికి ఆర్థిక కష్టాలు ఉండవు, ఆర్థిక బాధలు ఉండవు అని శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా పాలతో చేసే పరిహారానికి కలిగే శుభ ఫలితాలు అంతా ఇంతా కాదు. ప్రతి కష్టం నుండి బయటపడగలంత సామర్థ్యాన్ని తెచ్చిపెడుతుంది ఈ పాలతో చేసే పరిహారం. తప్పనిసరి పౌర్ణమి తరువాత వచ్చినటువంటి మొదటి శనివారం కాబట్టి ఈ పరిహారాన్ని చేయండి. ప్రతి ఒక్కరూ కూడా మీ జీవితంలో నుండి కష్టాలను, నెగటివ్ ఎనర్జీని తొలగించుకోండి. దైవం పైన ఎక్కువ భక్తి నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. దైవాన్ని నమ్మి చేసే ప్రతి పనిలో కూడా విజయం ఉంటుంది, ఆటంకం అనేది ఉండదు. కొన్నిసార్లు పరిహారానికి లేటుగా ఫలితం రావచ్చు. ఎందుకంటే పరిహారానికి కొంతమంది జాతకాలలో ఉండే దోషాలు కావచ్చు, లేదా తెలిసి తెలియక చేసిన పాపాలు కావచ్చు. అవి కొంచెం లేటుగా ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. కానీ మళ్ళీ ఇదే పరిహారాన్ని మళ్ళీ శనివారం రోజు చేసి చూడండి. ఇలా నమ్మకంతో చేస్తే గనుక మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.